ఇప్పుడే మనం అనుకున్న ప్రకారముగా ఆ యొక్క గోగల పక్కన వద్ద గుర్రం కొనుకున్నాం.
ప్రకారముగా అవును.
అతను చెప్పినది నిజమో నీ అబద్ధమో?
అవును.
ఆ గూరు పిల్ల పౌరుష పరాక్రమం చూడవలనగా
ఇది కూడా నిజమై ఉండొచ్చునుపా.
మనం ఏమి చేయవలనరా?
ఆ గొర్రె పిల్లని కైమా దాలికట్టే మంచి టేస్ట్ ఉందో లేదో తెలిసిపోతుంది.
గుర్రమ పిల్ల పౌరుష పరాక్రమం తెలవాలనగా దేశ దేశ 76 రాజాపరాజుల గతికి జాబు రాసి సవారి వదలవలను.
జాబులు రాసి ఆ గుర్రాన్ని పందాలు పెట్టేదనమాట.
అవు
అప్పుడు దాని పౌరుష పరాక్రమములు మనమెరంగదము.
మనకు తెలుసు. అవును.
అవును పో.
ఇంకో విషయం, ఇప్పుడు ఆ యొక్క రాజులందరికీ జాబు రాయవలనగా ఈ యొక్క ఢిల్లీ వేరే కచ్చారంతా వెతికి ఒక్క చదువుకున్న వ్యక్తిని తోడుకుని మరా.
ఏమి? వెతికి చదువుకున్నాడా? నేనుండ్లా?
నువ్వు చదివావా? నువ్వెక్కడ చదివావరా?
వీటి నుంచి మంచినీళ్ళ కోట వరకు చదివినా.
వీటి నుంచి మంచి నీళ్ళు కొట్టు వరకు మంచి నీళ్ళు కొట్ల ఏడ చదివినావు?
కాలవింటే
ఏం మురిక్కాలు పెట్టినా?
English medium కాన్వెంట్లా.
convent ఎన్నో క్లాస్ వరకు చదివినా?
ఒకటే స్కూల్లో ఒకటే బల్ల పైన 17 సంవత్సరాలు చదివినా.
అబ్బాబ్బా, ఎన్నో క్లాస్ అప్ప నువ్వు?
రెండో క్లాస్ అప్ప నేను.
అన్నేళ్ళు చదివిన రెండో క్లాసురా
అంతే చదివిండేది. ఆ బండ మీద నుంచి పైకి లేచేలే.
నువ్వు? ఇంది ఈ రెండో క్లాస్ చదివి ఏం రాస్తావురా జాబులు?
మంచి చదువులు చదివినప్పుడు నీకేమైనా డౌట్ ఉంటాడు కామే.
ఏయ్, నిన్ను చూడగా నమ్మసౌఖ్యం కాలేదు. నిన్ను అడిగితే నువ్వు నాకు సమాధానం ఇచ్చేదాన్ని బట్టి నీకు పని తెలిసిపోవాలి.
నేను చదివినానా లేదో నీకు తెలిసిపోతుంది. అడుక్కో.
ఏయ్, తెలుగు బాగా వచ్చినా?
వస్తాదే.
ఆలు వచ్చినా?
వస్తాయా?
ఆలు ఎన్నిరా?
ఆలెన్ని? రెండు.
ఏంటండి ఉప్పా?
ఆ ఒకటే, ఆ ఒకటే.
ఎట్లట్లా ఈసారి చెప్పు.
రెండోది ఇట్లా తిరగద్దు. ఆ ఒకటే, ఆ ఒకటే.
ఆ ఒకటి, ఆ ఒకటి కదా, ఆ ఒకటి, ఆ ఒకటి,
ఆ ఒకటి, ఆ రెండు.
ఆ ఆలు వచ్చినట్టున్నావు. ఓకే, సరే. నీకు ఇంగ్లీష్ బాగా వచ్చినామిరా?
ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాస్ మనం.
ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాసా?
నేను ఆ పెద్దమ్మ ఇద్దరు ఒకటే క్లాస్మేట్.
ఆమెమరా వయసుకు వచ్చినది, నువ్వేమి ఇంకా ఇలా ఉన్నావు?
మనము యంగు యంగు యూత్ మనము.
అవునా? ఏయ్, ఇంగ్లీష్ బాగా వచ్చినట్టున్నావు కదా, ఏబిసిడీలు వచ్చినా?
వస్తాయి వస్తాయి.
ఏబిసిడీలు అన్నీ ఏంటంటే
4 ABCDF తాత కొద్దల టప్
తాత కూతురు తప్పని.
అంతే 4.
ABCD ఎవర్రా మీకు చదువు నేర్పించింది?
ABCDలు అంటే భాష సార్.
అవునా? ఆఖరికి ఇంకో విషయం, లెక్కలు బాగా వచ్చినాయిరా?
ఏమే లెక్కలుగానే వస్తాయి పా.
మహామంత్రులుగా లెక్కల్లో ఆరితేరిన వాడు ఉండాలి.
వస్తాయి వస్తాయి
వచ్చినా? కూడికలు వచ్చినా?
వస్తాయి.
తీసివేతలు?
వస్తాయి.
తీసివేతలు వస్తే ఏయ్, ఒక 100 ఉన్నది,
100 ఉంది.
100లో నుంచి ఒకటి తీసేస్తే ఎంత?
100 అంటే
100, 100లో ఒకటి పోతే ఎంత?
100లో ఒకటి పోతే ఏళ పోయేదే,
ఎవరిని
ఆడే ఉన్నీలే.
అది తీసివేతరా? నువ్వు తీసివేయాలా?
100లో ఒకటి తీసేసి మళ్ళీ నీకు లెక్క చెప్పాలా.
ఏం చేస్తున్నావు?
ఉండు, లెక్కలు గుల్లిస్తాను, గుణించుకుంటాను.
గున్నిస్తా.
100లో వచ్చింది పోవు.
ఎంత?
100లో ఒకటి పోతే 2 సున్నాలు.
అది ఎట్లా రా?
1 0 0 100 అయినా.
అయింది.
నువ్వేంది దిమ్మనిందే?
ఒకటి.
ఒకటి తీసేస్తే మిగిలేది 2 సున్నాలే.
ఏ శబాసురా,
ఈ 99 అంటే ఈడు చెప్పేది.
ఏం చదువు చదివినావురా నువ్వు?
ఎవరు నీకు ఐవోరు నేర్పించిందే? 2 సున్నాలే.
ఇటువంటి మహామంత్రి నాకు దొరికినా దొరక బావునా? ఏ కాదురా, లెక్కలు బాగా వచ్చినాయి, తెలుగు బాగా వచ్చినది. ఇంకో విషయం,
ఏమి?
హచ్చులు అల్లులు వచ్చిన తలకట్టు దీర్ఘములు వస్తున్నా.
అచ్చులో అల్లులో వస్తాయి వస్తాయి వస్తాయి. నిన్న అవి చెప్పింటే 50 మంది పిల్లలతో వరుసగా నిలబెట్టి నాకు ఇట్లా కొట్టించినారు.
ఇట్లా కాదలే, ఇట్లా.
క్లాప్స్ కొట్టించినారు అట్లా.
ఏయ్ పెట్టాట్లాడుతున్నా దగ్గర తలకట్టు దీర్ఘాలు వచ్చి చెప్పరా ఒకసారి చూద్దాం.
తల కొట్టు,
తలకొట్టు కాదు రే, తలకట్టు.
తల కొట్టు తీర్థము.
నాకు కొంచెం పోయి ఏంది నువ్వు?
ఏందా తిరిగేదా?
తీర్థం కాదు, దీర్ఘము.
తలకొట్టు దీర్ఘము.
దీర్ఘము.
నా గుడ్డి
గుడి గుడి.
గుడి, నా గుడి దీర్ఘము. కుమ్ము కుమ్ము దీర్ఘము.
అయ్యే.
వట్టచుడి వట్టచుడి దీర్ఘము. ఏత్వము ఈ పొద్దు ఊరు నేత్వము. కింద ఐత్వము 0 బిసర్గ.
శబాష్, నీవు భలే చమత్కారం చదువులు చదివినావురా. ఇటువంటి మహామంత్రి ఉండగా వేరే మహామంత్రి నాకెందుకు? నువ్వే రాయమురా.
ఓ నిన్న మా ఊర్లో ఏం రే పిల్లలు, నిన్న మా స్కూల్లో లండన్ వాళ్ళు వచ్చి బయట దేశం వాళ్ళు ఇంటర్వ్యూ చేసింటే ఎవరు 59 క్వశ్చన్లకు ఆన్సర్ చెప్తే వాళ్ళకే ఉద్యోగం గ్యారెంటీ అండ్రే.
అవునా
ముందు వరుసలో నేనే నిలబడుకుంటే 58 దాంట్లకు చెప్పలా,
అవునా? ఎవరు నీవు?
ఒకదానికి చెప్పినా.
ఒకదానికి చెప్పింటే నీకేమొచ్చింటారా?
అయినా ఉద్యోగం మనకే కన్ఫామా. ఈడు ఎంత తెలివోడైతే 57 అపక్క పారేసినాడు అని ఒకదానికి చెప్పినాడంటే ఈడే తెలివోడని లండన్లో ఉద్యోగం మనకు.
లండన్లో ఉద్యోగమా?
నెలకు 9,67,033 60 72 పైసలు.
నీ లెక్క నాకు వద్దుగాని జాబ్ ఏమో చెప్పరా.
లండన్లో సముద్రాల్లో డ్యూటీ.
సముద్రంలో ఏం డ్యూటీ?
సముద్రాల్లో స్టీమర్లు పోతా అంటే చూడు పెద్ద పెద్దవే, అవి ఏమన్నా రిపేర్ వస్తే నేను దిగి దొబ్బేది సముద్రంలో.
సముద్రాల్లో స్టీమర్లు ఎవరైనా దెబ్బతారు ఎవరు?
దబ్బలేమా?
బాగా దెబ్బతావు.
ఆ వద్దులని మా నాయన, నాయనా నిన్ను చూడకుంటే మేము ఉండలేము, నువ్వు లండన్ కల్లా వెళ్ళిపోద్దు, ఇక్కడే ఏందన్నా ఉద్యోగం చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి అప్లికేషన్ వేసింటే వాళ్ళు ఇచ్చిర్రు ఉద్యోగం.
అవునులే. ఏమి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా వచ్చిందా?
ఈ రైల్వే డిపార్ట్మెంట్.
రైల్వే డిపార్ట్మెంట్లో ఏమిరా నీకు జాబు?
ఇదే అమరావతి ఎక్స్ప్రెస్ తిరుగుతా అంటే చూడు, దాని ముందర రైలు లైట్ ఎత్తుకొని పరిగెత్తేది, టింకు తక్కువ టింకు తక్కువ టింకు తక్కువ టింకు తక్కువ అని.
ఏమి రే?
పరిగెత్తలేనా?
యాడ పరిగెత్తావు? ఎప్పుడో తొక్కించుకొని వెళ్ళిపోతుంది అది.
మళ్ళీ అది కాని వద్దులేని మళ్ళా ఇంకా మా అమ్మ మా నాయన బాధపడతా అంటే మళ్ళీ ఈ జాబు ఈ డ్యూటీ చేస్తే ఈ విమానాల కంపెనీల,
ఏం మళ్ళా విమానాల కంపెనీకి పోయినావా?
ఆ కంపెనీలకు పోయే పనిలే, వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటికాటి నుంచే డబ్బులు సంపాదించేది.
ఇంటి దగ్గర ఎట్లా విమానాల్లో పని?
మిద్దె మీద నేను కుర్చీ వేసుకొని కూర్చుంటా, విమానాలు పైన పోతా ఉంటాయి.
పోతుంటాయి.
వాళ్ళకి ఏమన్నా నీళ్లు దప్పైతే ఒక కుండలా చెమ్ములు అందించేది పైకి. అదే వర్క్ ఫ్రమ్ హోమ్.
ఎవరు నీకు జాబ్ ఇచ్చింది ఇది? ఎవరు లే రాయిలా?
నువ్వు పనికిరావులే నా కొడుకు బిడ్డ అని మా నాయన ఎత్తి నీ తాకేసినాడు.
నీ ఓటు చరిత్ర ఏమో నువ్వు తెలిపినావు, జాబు ఏమి తప్పుతారా ఎవరని నేను తెలిపదను.
జాబులు రాయిల్లా? సరే పా, జాబులు రాయాలంటే
పెన్ను పుస్తకం తెచ్చుకో.
పుస్తకమా పెన్ను?
పెన్ను. రాయి పక్క ఆడపెడితే
యప్ప
దూరము.
బోకులు కడిగి రాని అమ్మ, కడుక్కొని రా పోండి.
తెచ్చుకున్నావా?
పెన్ను పుస్తకం రెడీ.
అలా జాబు రాయమరా.
నీవు చెప్పిన విధంగా జాబు రాయిల్లా. ఎవరూరికి రాయిల్లప్పా?
రాజా రా జాబు రాజా రా మంత్రి శేఖరుడా రాజా జాబు రాయారా మంత్రి శేఖరుడా. చిత్తూరు జిల్లా చిన్న బాబుకు జాబు రాయమని. పడమట దేశం పారింగు జాబు రాయమని. అదే జాబు రాయడమా?
రీఫుల్ అంటలు అందుకే అడంబట్టి దుద్దుతాండా.
ఏ ఈ పక్కన రా, పోతే ఈ పక్కన రా. నీ వాస్తు సర్లే.
ఎట్లా కుదురుతాండా చూడు అచ్చిరాలా.
ఏ రాయి.
రాస్తాండా.
ఒరే పడమట దేశం పారింగు బిడ్డకు జాబు రాయమని. మన ఉత్తర దేశం ఊర్దు రాజులకు జాబు రాయమని.
దక్షిణ దేశపు ధర్మరాజులకు జాబరాయం. మధు పెంచిన మాదిగ బిడ్డకు జాబరాయం. మాట తప్పిన మాల బిడ్డలకు జాబరాయం. జాబు రాసి జాబురాయ రా మంత్రి శేఖరుడా నీవు.
అట్టలేదు, ఇది ఇట్లా ఇట్లా పెట్టుకుందాం అనుకుంటే ఏమో సస్తాంది ఇమ్మ.
మంత్రి రాసుదా.
ఆ?
ఏమిరా చిత్ర విచిత్రం ఏం లేక?
అంతా ఉర్దూలోనే రాసిన.
ఉర్దూలో రాస్తే తెలుగు రాజులకి ఎట్లా అర్థమయ్యేది?
వాళ్ళకి తెలిసిపోతుందిలే.
అవునా? ఏయ్, ఒకవేళ తప్పు ఒప్పులు రాసావేమో చూసుకోరా ఒకసారి తెలుపుతాను.
అవును పోవు. ఏంటేంటి చెప్పినావు చెప్పు.
చిత్తూరు జిల్లా చిన్నబాబుకి.
ఆడ ఫస్ట్దే పొరపాటు చెప్పినావు.
నువ్వేం రాసినావురా?
చిత్తూరు జిల్లా కింద నవాబు.
అది నేను పొరపాటు చెప్పినానంట.
ఆ?
నువ్వు వాయి పొరపాటు రాసినది.
ఏ నవాబు?
చిత్తూరు జిల్లా చిన్నబాబు.
ఉండు ఉండు, కొట్టేస్తా.
కొట్టే.
చిన్న నవాబు.
ఏమిరా నీది?
మేము అట్లే చిన్నప్పుడు స్కూల్లో చదువుతా నింది.
ఎట్లా?
5 19 54. 6 18 179.
నీకేళ్ళరా మైకు మేళ మాగ నీట్లో అవుతుంది.
29 187.
ఏయ్, నీ చదువులు ఏడవద్దు. మేము చదువులు విన్నమిచ్చేది చూడు.
చిత్తూరు జిల్లా చిన్న నవాబు.
చిన్న బాబుకి. పరమట దేశ పరిగి బిడ్డలకి.
పరమట దేశం పరింగ బిడ్డలకి.
108 మేట పాలపల పాలగాళ్ళకి.
108 మెట్. ఉండు, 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 ఆడ అక్షరం పోయింది. 108 మెట్.
మేట పాలగాళ్ళకి.
108 మేటే పాలేగాళ్ళకు.
76 మంది శబరాజులకి.
76 నా యాతాపరాజులకు.
ఆతాపరాజులకు కాదురా.
ఆ?
దేశాపరాజులకు.
నువ్వు బిరిబిరిని చెప్పినావా? ఈడ అక్షరాలు తప్పు పోయినాయి.
ఏ తీసేయ్.
రాజులా రాజులా? తీసేయాల్సిందే.
రాజులు.
రాజులా?
అయ్యింది.